ఎదుటి దెబ్బలు తగలకుండా, ఒడిదుడుకులకు లోను కాకుండా, ఎగుడు దిగుళ్ళు లేకుండా, ఆటంకాలు లేకుండా ఏ వ్యక్తి అయినా మామూలు స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి చేరుకున్నాడో అది మీరు తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా, వారి అనుభవం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంటే ఏ పని చేయాలన్నా, ఏది సక్సెస్ కావాలన్నా తప్పనిసరిగా ఎదురు దెబ్బలను మనకు తప్పనిసరిగా తగులుతాయి. వాటిని మనం భరించాల్సిందే. అలాంటి వాటిని మనం భరించకపోతే, ఆ శక్తి మనకు లేకపోతే, ఆ స్వీకరించే శక్తి మనకు లేకపోతే మనం అనుకున్న గమ్యానికి మనం తప్పకుండా చేరుకోలేము. ఎదురు దెబ్బలు అనేది తప్పనిసరిగా ఉంటాయి. అప్పుడే మనం అనుకున్న ఫలితం వస్తుంది, అది నెరవేరుతుంది. అది ఒక బిడ్డకు జన్మనిచ్చిన తల్లిని అడగండి, ఆమె పడే బాధ, పురిటి నొప్పులతో బిడ్డకు జన్మని ఇస్తుంది. అంటే ఆమె లక్ష్యం ఏంది? బిడ్డకు జన్మనివ్వాలి. ఆ బిడ్డకు జన్మనివ్వడానికి ఎన్ని నొప్పులు భరించి జన్మనిస్తుందో అది మామూలుగా మనము నోటితో చెప్పలేము. అది మామూలుగా చెప్పేది కాదు, అది చెప్పలేము. చెప్పినా అది పూర్తిగా మనకు అవగాహన కాదు. అది ఒక రాయి పైన ఒక దేవుడి బొమ్మ కానీ, ఏదైనా శిల్పాన్ని కానీ, ఆకారాన్ని కానీ తయారు చేయాలంటే ఎన్ని ఉలిదెబ్బలు తింటేనే ఆ రాయికి ఒక రూపం అనేది వస్తూ ఉంది. అందుకే మన జీవితంలో ఏ వృత్తి వాళ్ళైనా, విద్యార్థి అయినా, ఒక ఉద్యోగం సంపాదించే వాళ్ళైనా తప్పనిసరిగా మనకు వచ్చేటటువంటి ఆటంకాలు ఏమున్నా కూడా వాటినన్నిటిని కూడా పక్కకు తోసుకుంటూ, ఇప్పుడు మనం ఈత కొడతా ఉంటాం స్విమ్మింగ్ పూల్లో కానీ బావిలో కానీ. ఒక ఈత కొడుతున్నప్పుడు అది మనం ముందుకెళ్ళడానికి తప్పనిసరిగా మన చేతులను ముందుకు అంటే నీళ్ళని విధంగా తీసుకుంటేనే మనం ముందుకెళ్తాం. మనం మామూలుగా దుంకి మనం ఏమీ అనకుండా ఉంటే మనం చేరుకుంటామా దానికి? లోపలికి మునిగిపోతాం. అంటే ఇదే విధంగా మనం ఏ పని చేసినా, ఏది సక్సెస్ కావాలన్నా తప్పనిసరిగా అన్ని ఆటంకాలు ఎదుర్కోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అందుకే అలాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను అడగండి. ఇవన్నీ కూడా మనకు వారు చాలా చక్కగా మనకు ఎట్లా కష్టపడి పైకొచ్చారు, ఎట్లా ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు ఏ స్థాయికి వచ్చారో ఇవన్నీ మనము తెలుసుకుంటే మన గమ్యానికి సులభంగా మనం చేరుకోగలం.